ఆర్ఎస్ పవర్ మీడియాకు స్వాగతం.
ఇక్కడ మన మిషన్ భగీరథది లీక్ అవుతుంది. అవే వాటర్ వస్తున్నాయి ఇళ్ళకు. అవి తాగి మన పురుగులు అవి ఇవి వస్తున్నాయి, రిటర్న్ అవే వస్తున్నాయి.
అవి రిటర్న్ వస్తున్నాయి మళ్ళా బంద్ కాగానే.
చేయమంటే చేస్తలేరు. అది ఒకసారి చూడ చూద్దాం సార్.
సెక్రటరీ వస్తలేడు, పట్టించుకుంటలేడు.
మళ్ళా వాటర్ పోవడానికి గెటర్స్ కూడా లేవు సరిగ్గా.
పది పదివేల రూపాయలు ట్యాక్స్ కట్టించుకుంటున్నారు.
దోసుకొని తింటందుకు తయారయ్యారు.
కేసీఆర్ ప్రభుత్వం పోయిందంటే వీళ్ళు కాంగ్రెస్లో ధూమ్ ధామ్ దోషేసుకుంటున్నారు. ట్యాక్సీ లేవు, ఒక లైట్ లేదు, డ్రైనేజీ లేదు, గ్రంథాలయం పన్ను అంటున్నాడు, ఇంకేదో అంటున్నాడు. ఏదైనా సిగ్నేచర్ పిల్లల సర్టిఫికేట్ల కోసం పోతే వచ్చిన డబ్బులు కట్టించుకొని బయటకు పంపించేస్తున్నారు. ట్యాక్స్ తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు కట్టినాను సార్ ఎనభై గదాల ఇల్లుకు. ఇంత దాకా ఎవ్వరికి నంబర్ లేవు అస్సలే. గ్రామ పంచాయతీ నుంచి చెప్పి నంబర్ లేవు.
ఎవరికి కూడా ఇందిరమ్మ
ఈ
పైసలు
కాలనీలో ఇంటి
వార్డుకు ఎవ్వరు అడిగిన
కట్టినప్పుడేమో
నెంబర్స్ లేవు.
మానవుడు లేడు.
పైసలు కట్టినప్పుడేమో నంబర్ వేస్తామన్నారు.
అంత దాకా జరిగింది సార్. మళ్ళీ ఆ మంజీరా నీళ్ళు వస్తున్నాయి, మంజీరా నీళ్ళు వస్తున్నాయి.
పైసలు తీసుకున్నారా నంబర్ రాదు.
వాళ్ళు బంద్ చేయగానే ఆ మురికి నీళ్ళు అన్నీ మళ్ళీ రిటర్న్ వచ్చి డెంగ్యూ జ్వరాలు, పిల్లలు బీమార్లు అవడు, చాలా ఆర్థిక పరిస్థితులు ఉన్నాం. దయచేసి ఈ కాలనీ గురించి కలెక్టర్ కానీ అధికారులు కానీ స్పందించి మాకు ఒక న్యాయం చేయగలరని మా యొక్క మనవి.
నా పేరు నర్సయ్య, ఇందిరమ్మ కాలనీ ఇక్కడ. అయితే వాటర్ గురించి వాటర్ కానీ చెట్లు కానీ బాగా అంతా పెరిగింది సార్. నీళ్ళు కూడా డ్రైనేజ్ వాటర్ పైప్ పలిగిపోయింది అక్కడ. ఆ పైప్ వాటర్ అన్నీ మళ్ళీ ఇంకుడు గుర్తే మా మాకు వస్తుంది సార్ వాటర్ అనేవి. మళ్ళీ ఈ లైన్లు పెద్ద లైన్లు సార్ అవి ఒకటి. ఇంతకుముందు రోడ్లు వేసారు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఏదో పనస కింద పెట్టి రోడ్లు మట్టి పోపిచ్చారు, పోయినట్టు కాదు. కాకపోతే డ్రైనేజ్ లేదు, ఇప్పుడు వాటర్ వానికి ఇబ్బంది ఉంది. ఈ లైన్ వేసిన దానికి, వైర్లు వేసిన దానికి, పైపులు వేసిన దానికి రెండు వేలు మూడు వేలు తీసుకున్నాడు సార్. అదొకటి చాలా బాగా ఇబ్బంది ఉన్నది సార్. ఉన్న ఉన్న మంచిగా చేసారు. ఇప్పుడు ఇంతకుముందు టెక్స్ ఆరు ఆరు వేలు రూపాయలు కట్టించుకోరు, అవి కూడా కడతామని చెప్పినాము. డ్రైన్ సెక్రటరీ ఏమన్నాడు, అవన్నీ జమ అయినాకనే దానికే బిల్లు పెడుతున్నాడు. పెట్టిండా పెట్టా తెలియదు సార్. అది అది ఒకటి అంటే ఆ రోజు మాతోటి అది దీనికి జమ అయితే పైసలు జమ అయితే పెడతాను చెప్పిండు వీటికి.
ఏ బిల్లు పెట్టాలి, దొంగ దొంగ బిల్లు పెడతాడు.
అవేం పెట్ట.
అయితే ఇక్కడ సిర్నాపల్లిలో మాత్రం ఇక్కడ బాగులా ఏ సవలత్ లేదు సరిగ్గా. గెటర్లు సరిగ్గా లేవు. ఇదంతా మొత్తం అడవి ప్రాంతం లెక్క, మొత్తం జంగల్ లెక్క అయింది. మొత్తము పాములు పురుగు ఊసి వస్తున్నాయి. చాలా చాలా మందికి ఎఫెక్ట్ అవుతుంది సార్.
అమ్మా పక్కకు
దోమలు, ఈగలు అవన్నీ అవన్నీ దోమలతోని జ్వరాలు కూడా వస్తున్నాయి సార్ మాకు.
డెంగ్యూ.
ఇక్కడ నీళ్ళు నిలబడి, రోడ్డు లేక నీళ్ళు నిలబడి మొత్తం దోమలు అంత గలీజ్ గలీజ్గా స్మెల్ వచ్చి మొత్తం పిల్లలు కూడా ఆడుకోరాకుండా ఉన్నది సారు.
ఈ ఆడ చేసిర్రు అలా కానరాదా?
ఇక్కడ రోడ్లు కూడా సవలత్ చేయాలి. మళ్ళీ ఏంటంటే ఇక్కడ వైర్లు కూడా పెద్ద పెద్ద వైర్లు కూడా ఉన్నాయి ఇండ్ల మీద.
చేసినామనగానే అయిపోయాను.
అవి కూడా ఒకసారి చెక్ చేసి అవిటిని కూడా కొంచెం క్లియర్ చేయాలి.
అరే అమ్మా చాలు చాలు.
మరి ఏంటంటే ఇంకా ఇక్కడ ఇక్కడ నల్ల భగీరథ మిషన్ భగీరథ దగ్గర నీళ్లు లీకేజ్ అయ్యి నల్ల వచ్చినప్పుడు మాత్రమే మాకు సరి అయిన నీళ్ళు వస్తున్నాయి సార్.
ఆడ లీకేజ్ అవుతలేదు.
నల్ల నీళ్ళు పోగానే నల్ల నీళ్ళు ఎప్పుడైతే వాళ్ళు బంద్ చేస్తారో అప్పుడు ఆ నీళ్ళు అనేటివి మురికి నీళ్ళు అనేటివి ఆ నీళ్ళకు పోయి మాకు మళ్ళీ దగ్గు, జ్వరాలు, సర్దులు అలాగా అవుతున్నాయి సార్.
అందరికి
ఇలాంటి పరిస్థితుల మీద మీరు ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకొని మాకు ఈ సిర్నపల్లి గ్రామానికి మంచి ఒక ఆలోచనతోని మంచిగా హెల్ప్ చేయాలని ఈ యొక్క అందరినీ చెప్తున్నామండి.
ఇందిరమ్మ కాలనీ, ఇందిరమ్మ కాలనీ.
ఈ ఇందిరా ఇందిరమ్మ కాలనీ, ఇది సిర్నాపల్లి ఇందిరమ్మ కాలనీ.
హలో
ఇక్కడ అందరు కూడా క్షేమంగా ఉండాలని మీరు దయచేసి ఈ యొక్క ఇది చేయాలని.
హలో
సెక్యూరిటీకి చెప్పినాం కదా.
సార్ ఒక బోర్డు పెట్టుండి ఈడ.
తీసుకో
నేను చెప్తున్నా.
కరెంటు కూడా.
అమ్మా అమ్మ.
బాబు.